అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. మా పాప గంధపు నలుగు ఈరోజు పెడుతున్నాను నేను. చాలా రోజులైంది. రోజు కుకింగ్ వీడియోస్, అలాగే ఏదో ఒక చదువు అవి పెట్టుకుంటున్నాం. ఈరోజు కొంచెం భిన్నంగా పాప గంధపు నలుగు ఫొటోస్ పెడుతున్నాను. ఇది పాపని గంధపు నలుగుకి తీసుకెళ్ళి పైన అలంకరించినప్పటి ఫొటోస్ ఇవన్నీ. వీళ్ళంతా మా రిలేటివ్స్, ఇద్దరు అక్క చెల్లెళ్ళు, నా పిల్లలు ఇద్దరు, ఇద్దరు అమ్మాయిలు, వాళ్ళ అత్త మామ, మేనత్త మేనమామలు. అలాగే ఆ రోజు కింద నలుగు అయిపోయిన తర్వాత పసుపు నలుగు, మరలా గంధపు నలుగు రెడీ చేశారు పాపని మిద్దె పైన అండి. అదంతా డెకరేషన్ చూడండి, చాలా బాగా అందంగా చేశారు. అలాగే అందరూ బంధువులంతా, మా వారి అక్క చెల్లెళ్ళు, వాళ్ళ ఫ్యామిలీసు, అలాగే మా అన్నదమ్ములు, వీళ్ళిద్దరు మా పాప ఫ్రెండు, మా చిన్న పాప, మా వారు, డాటర్స్ విత్ డాడీ, బాగుంది కదా, మమ్మీ విత్ డాటర్స్. ఇలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. మా పాప గంధపు నలుగు అలంకరణ అన్నీ బాగా చేశారు. ఇది వాళ్ళ ఫ్రెండ్స్, అలాగే ఇదంతా మా ఫ్యామిలీ అన్నమాట. ఇది రిలేటివ్స్, ఇది వచ్చి మా ఆడపడుచులు, వాళ్ళ ఫ్యామిలీస్, ఇది మా ఆడపడుచుల పిల్లలు. అలాగే ఇది మొత్తం మా ఫ్యామిలీ అంతా అన్నమాట. ఇది మా ఆడపడుచు, మా తమ్ముడు, అలాగే మా ఫ్యామిలీ, నేను, మా వారు, అలాగే మా మరిది గారు, వాళ్ళ మిసెస్ అంటే మా కో సిస్టర్. మా పాపకి అందంగా రెడీ అవ్వడం, ఫొటోస్ తీసుకోవడం చాలా ఇష్టం. అలాగే ఆమె ఇష్ట ప్రకారమే బాగా జరిగింది. వాళ్ళ బ్రదర్తో అంటే ఫొటోస్ తీసి ఎలా వచ్చినాయో చూస్తున్నారు. ఇది మా సిస్టర్ ఫ్యామిలీ అండ్ ఇది మా తమ్ముడి కొడుకు పాప. అలాగే సినిమాలో లాగా జడ తిప్పుతుంది. అది మా ఆడపడుచులు వీళ్ళు, పెద్ద ఆడపడుచు ఫ్యామిలీ, పెద్ద ఆడపడుచు ఫ్యామిలీ ఇది కూడా. ఇది మా పాపతో మేము, మా అమ్మ అండ్ డాడ్. ఇది ఫ్రెండ్స్తో ఫోటో. అంతా బాగా జరిగింది, అన్నీ చాలా సిస్టమేటిక్గా జరిగాయి. ఎండ భయంకరంగా ఉండింది అయితే ఆ రోజు కూడా. అయినా కానీ ఏప్రిల్ ఏప్రిల్ థర్డ్ జరిగింది ఇది. అయినా చాలా బాగా వాతావరణం కూడా మంచి అనుకూలంగా ఉండింది. అన్నీ బాగా నీట్గా ఎండైనా బాగా పైన పందిర్లు వేస్తున్నారు కాబట్టి బాగా జరిగింది. చాలా ఎంజాయ్మెంట్గా ఉంది. వాళ్ళ వాళ్ళ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అన్నమాట. చాలా బాగా వచ్చింది మా పాప నలుగు, గంధపు నలుగు. ఇది మా లాస్ట్ ఆడపడుచు పిల్లలు. ఇది మరలా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసారు. ఇది వాళ్ళు అబ్బాయి వాళ్ళు మాకు నాకు మా వారికి పెట్టిన బట్టలు అన్నమాట అవి. వాళ్ళ మేనమామ వాళ్ళ అత్త వచ్చి ఇచ్చారు మాకు. మా పాప వాళ్ళు ఇద్దరు, మా సిస్టరు చేసిందనమాట వాళ్ళకి మేకప్. మా చెల్లి జడలు అన్నీ బాగా వాళ్ళ మేకప్ని బాగా ఎక్స్పోజ్ చేస్తూ ఉన్నారు కెమెరాకి. అలాగే శారీ కూడా మా చెల్లి కట్టింది, అమ్మాయి బ్యూటీషియన్. చాలా బాగా వచ్చింది. అయితే అంతా ప్రతి మా పాపకు సంబంధించిన ప్రతి అంశము చాలా గ్రాండ్గా చాలా గ్రేట్గా జరిగింది. అందుకే ఒకసారి మీకు గంధపు నలుగు అంటే ప్రతిరోజు ఏవో వంటలు అవి కాకుండా ఒకసారి చిన్న చేంజ్ కోసం ఇది మరలా మా మేనల్లుడు పెట్టినటువంటి ఆ బట్టలు అవి అన్నమాట. ఆ పూలమాల అలంకరణ అదంతా మా అన్న కూతురు అల్లుడు. మరలా పాపని కిందకు తీసుకొచ్చి మళ్ళీ వీళ్ళు ఇలా అలంకరించారు. వాళ్ళు తెచ్చినవన్నీ అలంకరించి, ఇది పాప ఫ్రెండ్ మళ్ళీ అలంకరించి వాళ్ళు ఏదో చిన్న ప్లేట్లు ఇచ్చారు గిఫ్ట్గా అందరికీ. అవన్నీ ఇచ్చి పైన పాప పైన అక్షంతలు వేయించారన్నమాట. అలాగా ఆ రోజుకి ఆ గంధపు నలుగుకి లాస్ట్ ఇదే డెకరేషను ఫినిషింగ్ టచ్ అన్నమాట. బాగా అలంకరించారు పాపని వాళ్ళు జడ. ఇది మా అన్న మేనమామ ఆశీర్వాదం తీసుకుంటుంది పాప. పైన అది మిద్దె పైన వీళ్ళు మా అన్న పిల్లలు ఇద్దరు కూతుర్లు, అలాగే మా పిల్లలు ఫోటో పైన ఇది కూడా. ఇది వాళ్ళ బ్రదర్తో సిస్టర్స్, మా బావగారి అబ్బాయి వాడు. అంటే మ్యారేజ్ అయ్యే మ్యారేజ్ అంటే పరాయి ఇంటి అమ్మాయి అయిపోతుందని బాగా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాగా వాళ్ళు మా పాప అన్ని మెమరీస్ కావాలని చెప్పి అందరితో ఫోటోలు దిగిందండి. అలాగే నా పాపని మీరందరూ కూడా ఆశీర్వదించండి, అల్లుడు గారిని పాపని. ఇది మార్నింగు ఓకే అండి, అయిపోయింది. Well నా VIJAYA TELUGU CHANNELని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నమస్కారం.